నమస్తే, welcome to RP7 TV news. ఐఎన్టియుసి కార్మికుల పక్షాన పోరాటం చేస్తుందని ఆ సంఘం బెల్లంపల్లి ఏరియా ఉపాధ్యక్షుడు శ్రీనివాస్, సెంట్రల్ కమిటీ సభ్యుడు ప్రకాష్ రావు అన్నారు. ఈ సందర్భంగా శుక్రవారం వారు మాట్లాడుతూ, బెల్లంపల్లి ఏరియాలో సింగరేణి ఆధ్వర్యంలో ఉన్న ఆలయాల్లో వేసిన కమిటీలో గుర్తింపు సంఘం వారినే సభ్యులుగా నియమించారని అన్నారు. ఆలయ కమిటీలో అన్ని సంఘాలను భాగస్వామ్యం చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. కార్మికులకు అన్యాయం జరిగితే ఐఎన్టియుసి ఊరుకోదని అన్నారు.
ఖైరుగూడలోని 14 మంది ఆపరేటర్ని బదిలీ చేశాను. అయితే పెట్టుకోవాలని చెప్పి మనుగూరుకేమో బోర్డు వేసిండ్రు. కానీ లోపల ఏఐటీసీ వాళ్ళు వారిని లోపల బోర్డు వేయకుండా ఆర్జీ రామగుండం డివిజన్కు బదిలీ చేయించి వారితో లోపాయికార ఒప్పందం చేసుకున్నారు. అదేవిధంగా సిహెచ్పిలో నలుగురిని ఆపిండ్రు మీరు అని చెప్పి వారు ఆరోపణ చేశారు. కానీ నలుగురితో పాటు కంపెనీ ఎలక్షన్ కోడ్ ఉన్నదన్న రకంగా ఇంకా వాళ్ళకి సంబంధించిన వాళ్ళని కూడా ఆపడం జరిగింది. అదేవిధంగా ఇవాళ హాస్పిటల్లో ఎక్కువ ఉన్నారు అని చెప్పి ఏఐటీసీ వాళ్ళు అన్నారు. మరి ఈరోజు ఖైరుగూడలో మేము హాస్పిటల్ వేపిస్తాం, మేము సిఎస్పి వేపిస్తాం అని చెప్పి మీరు లెటర్లు పెట్టుకోవాలని చెప్పి పైరవీ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఏఐటీసీ వారు ద్వంద్వ నీతికి నిదర్శనం. కాబట్టి ఏఐటీసీ వారు ఒక విధానం ఉంటే ఆ విధానంతో ఉండాలని చెప్పి లోపాయికారిగా లోపల తీరు బయట తీరు లక్షలాది కోట్లాది రూపాయలు గత ప్రభుత్వము సింగరేణి సొమ్ముని కాజేస్తే నోరు మేపుకున్నటువంటి ఏఐటీసీ నాయకులు కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి డైనమిక్ లీడర్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఉప ముఖ్యమంత్రి గౌరవ మల్లు భట్టి విక్రమార్క గారు, మంత్రులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వారి నాయకత్వంలో సింగరేణి మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి కొత్త బాయిల కోసం, కొత్త ఉద్యోగాల కోసం ప్రభుత్వంతో సిఎండ్ఎండి గారితో కొత్తగా సిఎండ్ఎండి ఒక యంగ్ అండ్ డైనమిక్ లీడర్ నాయకుడు మన సింగరేణికి యంగ్ అండ్ డైనమిక్ ఆఫీసర్ ఒక బలరాం నాయక్ గారిని వారిని అపాయింట్ చేయడం మన ప్రభుత్వానికి మంచి విషయం. ఆ యొక్క అధికారి సిఎండ్ఎండి గారి వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం 70 మిలియన్ ప్రపంచం మనం మొత్తం సింగరేణి పుట్టిన కాడికెళ్ళి ఇంత అచీవ్మెంట్ లేదు. 70.2 మిలియన్ల టార్గెట్ని అచీవ్ చేసి సింగరేణిని 37 వేల కోట్ల టర్న్ ఓవర్ని తీసుకొచ్చినటువంటి గొప్ప అధికారిని మన ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అయ్యే అపాయింట్ చేసిందనే విషయాన్ని ఏఐటీసీ నాయకులు గమనించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంటే మన కొత్త బాయిలు కావాలా, ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ కావాలా, కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ పెర్క్స్ మీద రద్దు కావాలా, ప్రభుత్వం ఇన్కమ్ ట్యాక్స్ ఇన్వాల్వ్మెంట్ కావాలా, కార్మికులకు సొంతింటి పథకం కావాలా, ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ కావాలా, ఇట్లాంటి ఎన్నో కొత్త కొత్త ప్రాజెక్టుల కోసం, అదేవిధంగా మంచినీటి గ్రావిటీ ద్వారా మంచినీటి మా పెద్దలు జనక్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో గ్రావిటీ ద్వారా రామగుండం కానీ శ్రీరాంపూర్ కానీ ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ చేసి వారికి మంచినీళ్లు, పరిశుద్ధమైన నీరు ఇచ్చడానికి ప్రభుత్వంతో చర్చించి ఈ సింగరేణి ద్వారా ఇప్పిస్తా ఉన్నారు. కార్మికుల సంక్షేమం కోసము ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మీరు అంటారు ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అంటే ప్రభుత్వ సంఘం, ప్రభుత్వ సంస్థని బట్టి సింగరేణిలో ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ కాకపోతే మరి ఇంకెవరైతారని చెప్పి మేము మనం చేస్తా ఉన్నాం. కాబట్టి ఏఐటీసీ సోదరులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు గెలిచిండ్రు సంతోషం. గెలిచినప్పటి నుండి ఇప్పుడు ఇక్కడైతే ఏదైతే మా ఐఎన్టీసీలో పనిచేసిండ్రో వారి మీద కక్ష సాధించి చర్యలు స్టార్ట్ అయినాయి. మొన్న ఇక్కడే బెల్లం మన గోలేటి ఏరియాలో ఉన్నటువంటి ఒక ఎస్సీ కార్మికుడు 2 నెలల నుంచి డ్యూటీ లేదు. ఆ యొక్క కార్మికుడిని మరి ఎందుకు లేదని మీరు మందలించిన దాఖలా పాపాన పోలేదు. అదేవిధంగా ఎంతో మంది కార్మికుల్ని కక్ష సాధింపు చర్యలకు మీరు అధికారుల్ని పురమాయించి చేస్తా ఉన్నారు. ఈ విధానం మానుకోవాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది ఇవాళ ఈ గోలేటి ఓపెన్ కాస్ట్ ఉన్నది. గత 3 సంవత్సరాల నుంచి ఓపెన్ కాస్ట్ తీస్తాం తీస్తాం తీస్తామని అంటా ఉన్నారు, కానీ ఇంకా కాలేదు. ఇది మీరు గెలిచిన యూనియన్ గా ప్రభుత్వం దగ్గరికి పోయి ఇన్వాల్వ్మెంట్ అయ్యి ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ చేసి మీరు తొందరగా ప్రాజెక్టు వచ్చే విధంగా చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. కానీ చేయకపోగా మీరు అనవసరమైన కామెంట్లు చేస్తూ మీరు ప్రభుత్వాన్ని బదనాం చేసడానికి, సింగరేణి సంస్థలో ఉన్న సిఎండిని బదనాం చేసడానికి మీరు పూనుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ విషయాలు మానుకోవాలని చెప్పి మేము ఐఎన్టీసీ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తూ ఇంకోసారి ఇలాంటి చౌకబారు ఆరోపణలు చేయొద్దని చెప్పి మనవి చేస్తా ఉన్నాం.
వర్క్షాప్లో వెళ్ళినప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఆపరేటర్లు జనరల్ షిఫ్ట్లో చేస్తున్నారు. కానీ ఒక ఆపరేటర్కి ఒక పని కేటాయించి ఇంకొక ఆపరేటర్కి మాత్రం ఒక ఆపరేటర్ ఉండగా ఇంకొక ఆపరేటర్కి మాత్రము ఒక 6 బండ్లను తీసి పెట్టాలని చెప్పడం జరిగింది. దీంట్లో అంటే ఇంకో అదే ఆపరేటర్ కేటాయించాల్సి వచ్చు కదా, ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరు కేటాయించాల్సి కదా. పని అనేది ఎక్కడైనా చేసినప్పుడు అందరికీ సమిష్టిగా ఉన్నప్పుడు ఒకరు ఒకరితోని ఇద్దరు ఉన్నప్పుడు షేర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీన్ని ఖచ్చితంగా మా రాజమౌళి గారు నిలదీయడం జరిగింది, ఎందుకు పెట్టద్దు అనేది జరిగింది. దాంట్లో భాగంగా ఇంజనీరింగ్ గారు కూడా కలవడం జరిగింది. ఏది ఏమైనా ఐఎన్టీసీ ఎప్పుడు కార్మికుల పక్షాన ఉంటుందని తెలియజేస్తూ మీరు ఈ మస్టర్లకు ఓపెన్ ఛాలెంజ్ అనేది కరెక్ట్ కాదు చేయడం అనేది. ఓపెన్ ఛాలెంజ్ చేస్తే ఏదైనా చేసుకోవచ్చు. ఓపెన్ ఛాలెంజ్ అనేది దయచేసి మానుకోండి అనేది మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.